అందరికీ నమస్కారం అండి. పడ్డాకాడే నెతుక్కోమన్నారు. అంటే ఎక్కడ పడేసుకున్నామో అక్కడే నెతుక్కోమన్నారు. ఎందుకంటే దొరుకుతుంది, అక్కడే పడేసుకున్నాం కదా దొరుకుతుంది అని అర్థం. దాని సామెత ఒకటి చెప్పారు. ఎలా అంటే, ఇప్పుడు కష్టం వచ్చింది, ఒక చోట నష్టపోయాం, మనకేదో కష్టం కలిగింది, ఆ కష్టంలో నుంచి నష్టంలో నుంచి బయటికి రావాలి. రావాలనుకున్నప్పుడు ఎక్కడైతే మనకు నష్టం జరిగిందో అక్కడి నుంచి మన పట్టుదల మొదలు పెట్టుకుని మనం ఎలా ముందుకెళ్ళాలన్న ఆలోచనతోటి మంచి అభివృద్ధిలోకి రావాలంటే ఏం చేస్తే గెలుస్తాం మనం, ఈ ఓడిపోయిన దాని నుంచి గెలవాలంటే ఏం చెయ్యాలి, ఎలా అయితే బాగుంటుంది, దాన్ని మళ్ళీ ఎలాగా మనం పికప్ చేసుకోవాలి అనే ఆలోచనతో ఉండాలి. పట్టుదల అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పట్టుదల లేకపోతే ఆ చెయ్యొచ్చులే అని నిర్లక్ష్యం వచ్చేస్తుంది. అదే పట్టుదల ఉందనుకోండి, రాత్రులు పగలు నిద్ర లేకుండా అయినా సరే ఆ పని అయ్యే వరకు నిద్రపోరు. అందు గురించి ఆయన పడ్డాకాడే నెత్తుక్కోమన్నారు. ఎక్కడ నష్టం జరిగితే అక్కడి నుంచి మొదలు పెట్టాలి విజయం అనేది. మనం విజయం సాధించాలి అనుకుంటే కష్ట నష్టాలు వదిలేసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు కూడా పట్టించుకోకూడదు. కష్టానికి సుఖానికి రెండు తేడాలు ఉంటాయండి. సుఖం అందరిలాగే అనుభవిస్తాం, చేస్తాం. కష్టం తట్టుకోలేనట్టు ఉంటుంది. ఆ తట్టుకోలేనప్పుడు ఎవరైతే మనోనిబ్బరంగా ఉండి ఈ కష్టాన్ని మనం ఎందుకు తట్టుకోలేము అనే పట్టుదల పెట్టుకుంటారో, పట్టుదల లక్ష్మీదేవిలాగా ముందుండి నడిపిస్తుందండి. మనల్ని నడిపించేది పట్టుదల, ధైర్యం. ఆ రెండూ కలిపి కూడితేనే మనిషిలో విజయానికి మెట్టేస్తుంది. మనం ఎప్పుడూ కూడా ఓడిపోతామని భయపడకూడదండి. భయం అనేది మనిషిని వెనక్కి లాగేస్తుంది, ముందుకు వెళ్ళనివ్వదు. భయం లేకుండా ఉండాలి అంటే బతుకు బాట వేసుకునేటప్పుడు ఒడిదుడుకులు ఉన్నా సరే మనం వేయగలం అనే ధీమాతోటి అహర్నిశలు కష్టపడి ముందుకెళ్ళిపోవాలి. ఈరోజు డబ్బు లేకపోతే సొసైటీలో విలువ లేదండి. డబ్బును పెట్టే గౌరవిస్తున్నారు, డబ్బును పెట్టే వ్యక్తిని పెట్టి మానేశారు. ఇదివరకు రోజుల్లో వ్యక్తులను పెట్టి గౌరవించేవారు. ఇప్పుడు వ్యక్తులను పెట్టి కాదండి, డబ్బును పెట్టి. డబ్బును పెట్టే సొసైటీలో మనిషికి విలువ ఉంది. చుట్టారకంలో అయినా, సొసైటీలో బయట వాళ్ళకైనా ఇంట్లో వాళ్ళకైనా డబ్బు ఉంటేనే విలువ అండి. ఆ డబ్బు సంపాదించాలంటే అడ్డదారి తొక్కకుండా సక్రమమైన దారిలో నిజాయితీగా కష్టపడి సంపాదించిన రూపాయికి విలువ ఉంటుంది. ఆ రూపాయి విలువ తెలుసు కనుక దాన్ని దాచుకునే పద్ధతిలో దాచుకోవాలి. 10 రూపాయలు వచ్చినప్పుడు రూపాయి పక్కన పెట్టుకోకపోతే రేపొద్దున్న ఎందుకు పనికి రాకుండా ఉంటాం. గమనించవలసింది ఏంటంటే ఎప్పుడు కూడా రూపాయి తక్కువైంది, ఇప్పుడు 100 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు ఒక్క రూపాయి తక్కువైతే 100 రూపాయలకి విలువ ఉండదు. ఈ రూపాయి వేస్తేనే విలువ ఉంటుంది. అలాగే మన కష్టానికి, మన జయానికి అన్నిటికీ కూడా తోడ్పడేది డబ్బు కనుక డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, నిజాయితీగా ఎలా సంపాదించాలి, మన మాట ఎలా మాట్లాడాలి, ఎదుటి మనిషికి కష్టం కలగకుండా మాట్లాడాలి, నిజాయితీ బాటలో నడవాలి, రూపాయి సంపాదించుకోవాలి.